హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా వాళ్ళ మామయ్యకి కాఫీ ఇస్తూ, మామయ్య గారు ఈరోజు రేపు నేను చాలా బిజీగా ఉంటాను. ఆయన పెద్ద ఆర్డర్ తెచ్చారు కాబట్టి పూలని కొని అలాగే 500 దండలు చెయ్యాలి మామయ్య గారు. ఈరోజు టిఫిన్ వరకు చేస్తాను అని అంటుంది. అయ్యో ఎందుకమ్మా ఇంతగా చెప్తున్నావు, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉంటున్నావా? పెద్ద ఆర్డర్ వచ్చింది, ఇలాంటి ఆర్డర్లు వస్తే నువ్వు బాలు డబ్బు కోసం ఏ ఇబ్బంది పడరు, నువ్వు వెళ్ళు అని అంటారు. మామయ్య గారు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నలుగురు మనుషుల్ని పురమాయించి అలాగే వాళ్ళకి కావలసిన పూలన్నీ పూల మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వాలి. అందుకే ఈరోజు టిఫిను చేయలేదు, వంట చేయలేదు మామయ్య గారు అనగానే, మరేం పర్వాలేదు నువ్వెళ్ళు, ప్రభావతికి వంట రాక కాదు నువ్వు చేస్తున్నావని ఉండిపోతుంది అంతే అని చెప్పి పాపం వాళ్ళ మామయ్య గారు మీనాని వెళ్ళమంటారు. ఇక మీనా హడావుడిగా తన పుట్టింటికి వెళ్ళి సుమతిని తీసుకుని పూల మార్కెట్కి వెళ్తుంది. చాలా పూలన్నీ కొంటూ ఉంటారు. ఇంతలో ఆటో వేసుకుని అక్కడికి బాలు వస్తారు. ఏంటక్కా బావా కారు ఆపేసి ఆటో నీకోసమే నడుపుతున్నారు అనగానే, ఆపు, ఆయన కారే కాదు కూలీ పని కూడా చేస్తారు డబ్బుల కోసం, ఎందుకంటే నిజాయితీగా ఉన్న వాళ్ళు కష్టపడ్డమంటే వాళ్ళకి ఇష్టం అనగానే, అవును బావ ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, మనం ఎవరో ఆటో కోసం ఎదురు చూడడం ఎందుకు, బావ ఆటోలోనే ఎక్కుదాము అని అంటుంది సుమతి. సరే సరే ఈ పూలన్నీ ఆటోలో సరిపోతాయో లేవో అనగానే, అదేమీ కాదక్కా రా నేను చెప్తాను అని చెప్పి బావా బావా అని ఆపుతుంది. ఏంటి చిన్న గంప, ఏంటి పెద్ద గంప, ఇక్కడికొచ్చారు, నాకు కనీసం మీ అక్క ఫోన్ చేసి కూడా చెప్పలేదు అనగానే, ఎందుకు చెప్పాలి, మీరు మామయ్య గారికి అన్నీ చెప్తున్నారు, అందుకే నేను మామయ్య గారికి చెప్పే వచ్చాను అని అంటుంది. సరే సరే పూలన్నీ లోపల సర్దండి అని అంటారు. ఇక ఇద్దరూ కలిసి ఆటో నిండా పూలు సర్దుతూ ఉంటారు. ఇప్పుడు ఎలా అబ్బా అనగానే, ఎందుకు బావా ఆలోచిస్తావు, నేను ఈ పూల పక్కన కూర్చుంటాలే, అక్క నీ పక్కన కూర్చుంటుంది అని అంటుంది సుమతి. నా పక్కన నేనెలాగా అనగానే, అక్క వెళ్ళి కూర్చో అని చెప్పి ఇక డ్రైవింగ్ పక్కనే మీనాని కూర్చోపెడుతుంది సుమతి. ఇక ఇద్దరు ఒకే ఆటో ముందు డ్రైవింగ్ దగ్గర కూర్చుంటారు. ఇక బాలు మీనా వైపు చూస్తూ ఉంటాడు. మీనా నవ్వుకుంటూ ఉంటుంది. సుమతి చాలా హ్యాపీగా, అక్క బావ మీరిద్దరూ ఇలాగే ప్రేమగా ఉండాలి అని అనుకుంటుంది మనసులో సుమతి.
ఇది ఇలా ఉండగా సత్యం దగ్గరికి వస్తుంది ప్రభావతి. ఏమైంది ప్రభా, ఇలా ఉన్నావేంటి, కాఫీ తాగలేదా అని అడుగుతారు. తాగలేదు, ఆ మహారాణి ఏది అని అంటుంది. మహారాణి అంటే ఎవరు ప్రభా అని అంటారు. ఇంకెవరు, మీ ముద్దులు కోడలు మీనా అనగానే, ఓహో తన నాకు కాఫీ ఇచ్చింది, అలాగే తనకి పూల ఆర్డర్ పెద్దదొచ్చిందని వెళ్ళిపోయింది అనగానే, అవునా, అంటే కాఫీ టిఫిను భోజనం ఏమీ చేయలేదా అని అడుగుతుంది ప్రభావతి. ఇంతలో రోహిణి, మనోజ్, శృతి అలాగే ఇక రవి కిందికి వస్తారు. అందర్నీ సత్యం చూసి, ప్రభా ఈ రోజుకి నువ్వే టిఫిన్ చేసి భోజనం చెయ్యి, నీ చేతి వంట తిని చాలా రోజులైంది అని అంటారు. మీరు కావాలనే ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ చూడండి టీలు కాఫీలు టిఫిన్లు లేక కిందికి వచ్చారు అనగానే, అయ్యో ప్రభా, ఈ ఇంటికి మీనా ఒక్కతే కోడలు కాదు, రోహిణి శృతి కూడా కోడల్లే, అలాగే మీనా కూడా వాళ్ళలాగే కష్టపడుతుంది, నువ్వేమో మీనానే అన్నీ చెయ్యాలంటావు. చూడమ్మా శృతి అలాగే రోహిణి, మీ ఇద్దరూ కూడా ఇంట్లో పని చేస్తే ఇదిగో మీ అత్తయ్య ఇలా అరిచే పని తప్పుతుంది కదా అని అంటారు సత్యం. అంటే మావయ్య మీనా వెళ్ళిందని మాకు తెలియదు కదా అని అంటుంది రోహిణి. చూడండమ్మా, ప్రతిరోజు మీనానే అన్ని పనులు చేస్తుంది, కానీ తనకి ఈరోజు పెద్ద పూల ఆర్డర్ వచ్చింది. 500 పూలదండలు తను ఖచ్చితంగా తయారు చేసి పెద్దవాళ్ళకి ఇవ్వాలి, అందుకే 2 రోజులు ఆ పని చేయాలి తను. అందుకే ఈ 2 రోజులు టిఫిన్లు టీలు మీరే చేసుకోండి, ఎందుకంటే తను కూడా కష్టపడుతుంది కదా అని అంటారు సత్యం. అమ్మో, ఏదో పూల బండి పైన 500-600 లాభం వస్తుందని చెప్పి నేను ఏదో అనుకున్నాను, పెద్ద ఆర్డర్ వచ్చిందా, అందుకే దానికి ఇంత పొగరు పట్టింది అని అంటుంది ఇక ప్రభావతి. ఆంటీ అలా అంటారేంటి, పాపం మీనా కష్టపడి పూల బండి డెవలప్ చేస్తుంది, అలాంటప్పుడు మెచ్చుకోవాల్సింది పోయి ఇలా పొగరు పట్టిందంటారా? అంకుల్ ఈ రోజుకి అందరికీ టిఫిన్ నేను ఆర్డర్ ఇస్తాను అనగానే ఇక రోహిణి ఏం చెప్పాలో అర్థం కాక, అలాగే భోజనానికి నేను ఆర్డర్ ఇస్తాలే ఆంటీ అని అంటుంది. మీరెందుకు ఆర్డర్ ఇవ్వాలమ్మా, అది వచ్చి చేస్తుందిలే అనగానే, ప్రభా కోడళ్ళ దగ్గర నువ్వు నేర్చుకోవాల్సిన పరిస్థితి తీసుకురావద్దు, అలాగే వాళ్ళు హోటల్ నుండి తెప్పిస్తాము అన్నారంటే నువ్వు వాళ్ళకి చెప్పి వంట చేసి మరీ వెళ్ళాల్సింది పోయి ఇక మీనాకి బుద్ధి చెప్తానంటావా? చూడు ప్రభా, మన గౌరవం మనం కాపాడుకోవాలి, అలాగే కోడలు పెద్ద ఆర్డర్ వచ్చిందని కొడుకుకి సహాయం చేయాలని తను కష్టపడుతుంది, తన కష్టాన్ని నువ్వెప్పుడు గుర్తించవు, కనీసం ఇంట్లో పనైనా చేసి నీకు నువ్వు పెద్ద అనిపించుకో అని అంటారు సత్యం. ఇక ప్రభావతి అలాగే నోరు వెళ్ళబెడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మీనా అలాగే ఇటువైపు బాలు, సుమతి ముగ్గురు ఇక ఇటువైపు వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళ అమ్మ దగ్గర నలుగురు మనుషుల్ని పెట్టించి పూలదండలు కట్టిస్తూ ఉంటుంది. శివ వస్తాడు. ఏంటక్కా?
ఇంట్లో ఏంటి ఇన్ని పెద్ద పూలు తీసుకొచ్చారు అని అడుగుతారు. ఒరే శివ, పెద్ద ఆర్డర్ వచ్చిందిలే, అందుకే మీ బావ ఆ ఆర్డర్ని తీసుకొచ్చాడు. 2 రోజుల్లో పూలదండలు ఇవ్వాలి, 30,000 లాభం వస్తుంది అనగానే, అక్క 30,000 గురించి 2 రోజులు కష్టపడాలా? వద్దక్క, బావ ఇలాంటి పనులే తీసుకొస్తాడు, నువ్వు ఇలాంటి పనులేమి చెయ్యొద్దు అనగానే, ఏరా ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, బావ ఇలాంటి ఆర్డర్ తీసుకొస్తారా, నువ్వేదో పెద్ద మంచి పనులు చేసి డబ్బులు సంపాదించినట్టు. ముందు ఆ గుణ దగ్గర నువ్వు పని మానేశావా మానేశావు, లేకపోతే బాగోదు. ఇంకొకసారి పూలు గివులు వద్దు అని అన్నావంటే అంతే సంగతులు అని అంటుంది మీనా. ఇంతలో బాలు వచ్చి, మీనా మీ తమ్ముడు పెద్ద దొంగ కాబోతున్నాడు, త్వరలో పోలీస్ స్టేషన్లో 7 చెవులు లెక్క పెట్టుకుంటాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని అంటారు శివ. ఒరేయ్ నీతో నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆ ఉన్న చేయి కూడా ఇరిచేస్తానేమోనని నాకు భయంగా ఉంది, నాకు అస్సలే కోపంగా ఉంటుంది. అసలు మీ ఇంటికి రావాలి అంటే రావాలనిపిస్తుంది, కానీ ఇక్కడ నువ్వు ఉన్నావు కదా, నిన్ను చూస్తుంటే నాకు కోపం తన్నుకొస్తుంది. మీనా ఇక్కడ ఆర్డర్ ఉంది కాబట్టి, అలాగే అత్తయ్య వాళ్ళ ఇంటికి ఆ నలుగురు మనుషులు పెట్టించావు కాబట్టి ఇక్కడికి వచ్చాను. జాగ్రత్తగా పూలదండలు కట్టించి అలాగే రేపటికల్లా ఫ్రెష్గా ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందు ఉండాలి అని కానీ తప్పకుండా అని అంటుంది మీనా. ఈవినింగ్ అవుతుంది. ఇక ప్రభావతికి ఒళ్ళు మండుతూ ఉంటుంది. ఇది కావాలని ఆయనకి చెప్పి నాతో వంట అంతా చేయిస్తుందా, చెప్తాను అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే రోహిణి వస్తుంది. ఆంటీ ఏంటాంటీ మీరు ఇలా ఉన్నారు అనగానే, ఏం చేయనమ్మా, ఆ మీనాకి పెద్ద ఆర్డర్ వచ్చిందంట, ఏది ఏమైనా అది ఆ బాలు ఎదుగుతారేమో, నువ్వు ఇక మనోజ్ గాడు వాళ్ళ దగ్గర కిందికి వెళ్ళిపోతారేమని భయపడుతున్నాను. ఇంతకీ మీ నాన్న గురించి ఏం ఆలోచించావు? ఆ మనోజ్కి ఏదైనా కంపెనీలో మంచి ఉద్యోగం వస్తుంది, ఒక 14 లక్షలైనా మీ నాన్నని అడుగు రోహిణి, అప్పుడు కెనడాలో మంచి జాబ్ అయినా వస్తుంది, లేకపోతే బిజినెస్ అయినా పెట్టించు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మో, ఇటు తిరిగి అటు తిరిగి ఈవిడ నా వరకే వస్తుంది. ఇప్పుడు మీనా గురించి 4 మాటలు నెగిటివ్గా మాట్లాడితే ఇక అటువైపు గాలిపోతుంది. ఆంటీ ఎందుకు బాధపడతారు, మీరు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది. కానీ ఆ మీనా చూసారా, ఈరోజు రేపు మనకేమీ చేయదంట. అలాగే తనకొచ్చిన లాభంతో వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు. అలాగే ఈ పూల బండి వల్ల వచ్చిన కస్టమర్స్ కూడా మిమ్మల్ని నన్ను చీపుగా చూస్తున్నారు. అందుకే మీనాకి ఎప్పటికీ పెద్ద ఆర్డర్ రాకుండా, అలాగే ఇంట్లో వంట పని ఇంటి పని చేయకుండా ఉండాలి అంటే ఒక మార్గం అని అంటుంది. ఏంటి అని అంటుంది ప్రభావతి. ఆ పూల బండి అక్కడి నుండి లేపేయడమే. ఆ లేపేస్తే ఇలాంటి ఆర్డర్స్ ఏమీ ఉండవు. అప్పుడు మీనా ఇంటి పని చక్కగా చేస్తుంది. బాలు ఎప్పట్లాగే ఏదైనా చేస్తాడు కదా అనగానే, అయితే ఆ పూల బండి కాల్చేద్దామా అని అంటుంది. ఆంటీ ఏమో నాకు తప్పుగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే, లేదమ్మా ఆ బండి లేకుండా చేస్తే అది సచ్చినట్టు ఇంట్లో ఉంటుంది అని అంటుంది ప్రభావతి. ఇక అర్ధరాత్రి వేళ మీనా పూల బండిని కాల్చేయాలని ఇక నిర్ణయానికి వస్తుంది ప్రభావతి రోహిణి. 2 రోజులు పూర్తవుతుంది. మీనా చాలా ఫ్రెష్గా పూలదండలు చాలా అందంగా కట్టించి ఇక ఎమ్మెల్యే ఇంటికి కారులో పంపించేస్తుంది. ఆ పూలదండలు చూసిన ఎమ్మెల్యే చాలా సంతోషపడతారు. నిజంగా నీ ఫ్రెండ్ బాలు చాలా మంచిగా దండలు కట్టించాడు, ఇలాంటి వాడికి మనం చేయూతనివ్వాలి. చూడబ్బాయ్, నువ్వు కొత్తగా పెళ్ళయింది అన్నావు, అలాగే మీ ఆవిడ ఇంత బాగా పూలు అల్లింది, అలాగే ఇలాంటి ఫంక్షన్స్ చాలా వస్తాయి. అదిగో రేపు మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి బారసాల జరగబోతుంది, వాళ్ళకి నువ్వు డెకరేషన్ తీసుకో, ఇక నీకు ప్రతిరోజు 2 రోజులకు ఒకసారి 20,000 30,000 వస్తాయి, ఇక నెలనాడు నీకు లక్షలు వస్తాయి అనగానే ఇక బాలు చాలా సంతోషపడతారు. తన ఫ్రెండ్కి చెప్తాడు, నిజంగా ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే మంచి చేస్తారు. ఒరే నిజంగా ఈ పూల ఆర్డర్ మళ్ళీ మళ్ళీ మీనాకి రావాలి అనగానే, బాలు నువ్వు చాలా మంచివాడిరా, నీ ఫ్రెండ్స్ అప్ అంతా నువ్వే తీర్చావని రాజేష్ చెప్పాడు. అలాగే మా ఎమ్మెల్యే గారు పరిచయం అయ్యారు కాబట్టి ఇక అందరూ ఇక్కడ చుట్టుపక్కల అందరూ రిచ్చే, వాళ్ళు ఖచ్చితంగా ఫంక్షన్కి 1,00,000 2 లక్షల ఆర్డర్స్ ఇస్తారు. నువ్వు డబ్బులనేవి దగ్గర పెట్టుకొని పూల షాపే పెట్టేసే అనగానే, అంతొద్దురా బాబు, ఇదిగో ఇలాంటి 4 గిరాకీలు వచ్చాయి అంటే 1 లక్ష 2 లక్షలు వస్తాయి, అప్పుడు మీనాని చాలా హ్యాపీగా చూసుకుంటాను, తన కష్టంతో తను హ్యాపీగా ఉంటుంది అని అంటారు బాలు. సర్లేరా, ఇంకొక 2 ఆర్డర్స్ ఉన్నాయంట, చెల్లమ్మకి అన్నీ రెడీ చేసుకోమని చెప్పు అనగానే సరే సరే అని చెప్పి ఆ 30,000 తీసుకొని ఇంటికి వస్తారు బాలు. ఇక ఇంటికి రాగానే ఇక మీనా పూలబండి కాలిపోయి కనిపిస్తుంది. ఇక మీనా ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది మీనా అనగానే, ఏమో తెలీదు, పెద్ద ఆర్డర్ వచ్చిందని నేను పూలన్నీ లోపల లేకుండా ఉట్టి కవరే కప్పాను, ఎవరో ఎవరో బండిని కాల్ చేశారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్యమంటారు, అమ్మ మీనా పోలీస్ కంప్లైంట్ ఇస్తాము, మన ఇంటి ముందు ఉన్న బండిని కాల్చే హక్కు ఎవరికీ లేదు అనగానే, నాన్న ఇది ఎవరో కావాలనే చేసినట్టుంది, మీనా బాధపడద్దు, దేవుడు ఒక చెడు పని చేశాడు అంటే ఖచ్చితంగా మంచి పనే చేస్తారు, అయినా నీ బండి మీద ఇంత పగ ఈ అమ్మావతికే ఉంది, అమ్మావతి నువ్వేమైనా చేశావా అని అంటారు. ఒరే బాలు, ఇంకొకసారి నన్ను అనుమానించావంటే మర్యాదగా ఉండదు, ఏదో పూలు అమ్ముకుంటున్నారని ఊరుకున్నాను, ఈ పని ఎప్పుడో జరిగితే బాగుండేది అనగానే, అత్తయ్య ఎందుకు ఎందుకు నేనన్నా నా పనులన్నా మీకు అంత తక్కువ, నేను కష్టపడుతున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను, కానీ ఆ పూల బండి మీకు అవమానంలా తోచింది, ఎందుకు? నా గురించి ఏమైనా అప్పులు వాళ్ళు వస్తున్నారా, నా గురించి ఏమైనా చెడుగా ఎవరైనా చెప్పారా, ఎందుకత్తయ్య నేనంటే మీకు అంత చిన్న చూపు అని అంటుంది. హే ఇలా నువ్వు పెద్ద పెద్ద మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను అనుకుంటున్నావా? నువ్వంటే నాకు చిన్న చూపో పెద్ద చూపో కాదు. నా ప్రభావతి పూల బండి అని పెట్టడం నాకు నచ్చలేదు, అందుకే ఇలా అయ్యింది. సరే ఇక పూల బండి లేదు గీవుల బండి లేదు, నువ్వు చక్కగా ఎప్పట్లాగే ఇంట్లో పనులు చేసుకో అనగానే, అమ్మ లక్ష్యావతి ఆపు, నా కారును అమ్మేసి ఆటో వచ్చింది, కానీ మీనాకి ఆ పరిస్థితి ఎప్పటికీ రానివ్వను. మీనా ఇక్కడ దగ్గరలో హోల్సేల్ పూల షాప్కి ఆర్డర్ ఇచ్చి వద్దాం పదా అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అని అంటుంది. ఇంతలో సత్యం, చెప్పు బాలు ఏమైంది అనగానే, నాన్న ఎప్పుడైనా మనకి నష్టం జరిగినప్పుడు ఆ దేవుడు లాభాల బాట పట్టించడం కోసం ఏదో ఒకటి చేస్తాడు. అలాగే ఎమ్మెల్యే గారు 50,000 పూల ఆర్డర్ ఇచ్చారు. ఇక తన బంధువుల్లో తన చుట్టాల్లో అందరూ ఇక రిచ్చే కాబట్టి వాళ్ళందరూ నాకు 3 ఆర్డర్స్ ఇచ్చారు. ఇక మీనా ఈ పూల కొట్టు కాకుండా హోల్సేల్ షాపు పెట్టాలనుకుంటున్నాను, అందుకే అడ్వాన్స్ 30,000 ఇచ్చాను. రేపే పూల కొట్టు ఓపెన్ అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళంతా మనకి ఆర్డర్ ఇస్తారు మీనా. ఇదిగో మా అమ్మావతి నిన్ను చిన్న చూపు చూస్తుంది. అలాంటి అమ్మావతి దగ్గరే మనం ఎత్తుగా ఎదిగి చదువుకోకపోయినా మేము సాధించామని చెప్పాలి. నువ్వు ఇలా ఏడవద్దు అనగానే మీనా బాలు వైపు చూస్తూ ఉంటుంది ప్రేమగా. ఇక రోహిణి, మనోజ్ అలాగే ప్రభావతి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక తెల్లవారగానే మీనాకి పెద్ద పూల షాపుని ఓపెన్ చేయిస్తారు బాలు. ఇక ఇటువైపు శృతి, రవి అందరూ సంతోషపడతారు. మీనాకి చాలా ఆర్డర్స్ మొదటి రోజే వస్తూ ఉంటాయి. ఇటు రోహిణి, మనోజ్, ప్రభావతికి ఏమీ అర్థం కాదు. ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, చూడు రోహిణి, చాలాసార్లు నీకు అడిగాను, కానీ మీ నాన్న ఫోన్ నెంబర్ నాకివ్వు అనగానే, ఏంటత్తయ్యా ఎందుకలా అడుగుతున్నారు? మీనా బాలు ఎదుగుతున్నారని నన్ను మా నాన్న దగ్గర నుండి డబ్బులు తీసుకురమ్మంటున్నారు ఎందుకు అనగానే, ఇంతలో మనోజ్, ఎందుకంటే మీ నాన్న డబ్బున్నవాడని నువ్వు చెప్పావు కాబట్టి ముందు డబ్బులు తీసుకురా అని అంటారు మనోజ్. ఏం మాట్లాడుతున్నావు మనోజ్ అనగానే, అవును రోహిణి, అమ్మా నీకొకటి తెలుసా, ఈ రోహిణి బయట వాళ్ళ దగ్గర అప్పులు చేస్తుంది. అలాగే రోహిణి పార్లర్ కూడా ఉందో లేదో అని నాకు డౌట్గా ఉంది అని అంటారు మనోజ్. అమ్మో మనోజ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? మనోజ్ నిన్ను ప్రేమించి చేసుకున్నాను, మోసం చేసిన సంగతి మనోజ్కి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి, మనోజ్ ఎందుకు ఆంటీతో చెప్పావు అనగానే, ఏ చెప్తే తప్పేముంది అమ్మా, రోహిణి ఎవరో దగ్గర 2 లక్షల అప్పు వాడింది, అలాగే వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు తీసుకురమ్మంటే తనేం తీసుకొస్తుంది, అందుకే నేనే పాస్పోర్ట్ రెడీ చేసుకొని మలేషియా వెళ్ళి మామయ్య కాలు పట్టుకొని డబ్బులని బిజినెస్ని పెట్టించమంటాను అనగానే, మనోజ్ ఎందుకంత ఆవేశం, డాడీ బిజీగా ఉంటారు అనగానే, బిజీగా ఆయనే ఉంటారు రోహిణి, నేను బిజీగా లేను కదా, అందుకే మలేషియా వెళ్ళాలనుకుంటున్నాను, అమ్మా నాకు డబ్బులు కావాలి అనగానే, ఒరే మనోజ్ డబ్బులు ఎక్కడి నుండి తీసుకురాను రా అని అంటుంది ప్రభావతి. ఎక్కడి నుండి అంటావేంటి, నాన్న ఆ రోజు 2 లక్షలు బాలు తీసుకొచ్చాడు కదా, ఆ డబ్బులు ఇవ్వు, నేను వెళ్ళి మలేషియా వెళ్ళి మా మామయ్య కాళ్ళు పట్టుకొని బిజినెస్కి డబ్బులు అడిగి తీసుకొస్తాను, నువ్వు అప్పుడు పెట్టేయచ్చు అనగానే, ఏమోరా నాకు భయంగా ఉంది అని అంటుంది ప్రభావతి. ఆంటీ అదేమీ కాదు, మా నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది, ఇప్పుడు మా నాన్న బిజినెస్ చేయటం లేదు, మనోజ్ ఈ విషయాలన్నీ మీకు చెప్పలేదు అనగానే, ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది ప్రభావతి. అవునాంటీ, మా నాన్నకి యాక్సిడెంట్ అయ్యి చాలా రోజుల నుండి బిజినెస్లు చేయటం లేదు, మా మలేషియా మావయ్య చెప్పాడు అనగానే, అనుకున్నాను రోహిణి ఇలాగే మాట్లాడుతుంది, మలేషియా వెళ్ళి ఖచ్చితంగా విషయం కనుక్కుంటాను అని అంటాడు మనోజ్. ఇదేంటి మనోజ్ ఇలా కావాలనే నన్ను బ్లేమ్ చేస్తున్నాడు, మనోజ్ నన్ను నమ్మటం లేదా అని అంటుంది. నమ్మను రోహిణి, ఎందుకంటే వర్ధన్ నన్ను కలిసి నీ గురించి మొత్తం చెప్పాడు. అమ్మ రోహిణి మోసం చేసింది, రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయ్యి ఒక బాబు కూడా ఉన్నాడు, అలాగే వాళ్ళ నాన్న చనిపోయాడు, వాళ్ళమ్మ బ్రతికే ఉంది. మొన్న గొడవయ్యి రోహిణి తన పుట్టింట్లో ఉన్న అమ్మ దగ్గరికే వెళ్ళింది, ఆ బాబే తన కొడుకు అని అంటారు మనోజ్. ఒక్కసారిగా ప్రభావతి రోహిణి షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి, ఏంటి ఇంత మోసం చేస్తావా, నిరుపేదరాలవైన నువ్వు ఇంత బిల్డప్ ఇస్తావా, చెప్తాను అని చెప్పి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంది ప్రభావతి రోహిణిది. ఒక్కసారిగా రోహిణి కలలో నుండి బయటికి వస్తుంది. అమ్మో అలా జరగకూడదు, మీనా బాలు ఇద్దరు ఎదుగుతున్నారని ఖచ్చితంగా మా అత్తకి నా మీదే కళ్ళు, నేనేదో ఒకటి చేయాలి అని అనుకుంటుంది రోహిణి. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.